మీకు అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు ఈ నెంబర్ని 13 సార్లు రాసి చూడండి. 2 గంటల్లోనే మీ చేతిలో ధనం ఉంటుంది. ఒక్కసారి నమ్మండి, ఈ విధంగా తప్పక చేయండి. మీ కష్టాలు అన్నీ పరారైపోతాయి. గురువుగారు చెప్తున్న ప్రత్యేక పరిహారము పాటించి చూడండి, నమ్మకంతో చేయండి. ఫలితాలు చూసి మీరే అంటారు, చాలా బాగా చెప్పారు, చాలా బాగా ఉపయోగపడిందని. మేము డబ్బు సేవింగ్స్ చేసుకోలేకపోతున్నాము. సంపాదించిన డబ్బు అనేది చేతిలో నిలవక ఒక్క రూపాయి కూడా దాచుకోలేకపోతున్నాము. డబ్బు అర్జెంట్ అన్నప్పుడు మా చేతికి అందడం లేదు. ఎప్పుడూ ఏదో ఒక ధన సమస్య మమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఎమర్జెన్సీ అని చెప్పి అనుకున్నప్పుడు డబ్బు మన చేతికి అందాలి అంటే ఏం చేయాలి, ఏదైనా పరిహారం ఉందా అంటే రిపీటెడ్ గా అందరూ అడుగుతున్న పరిహారం అండి. నిజంగా ధనంతో బాధపడేవాళ్ళు, ధనం లేక బాధపడేవాళ్ళు అలాంటి సమస్యలు పగవానికి కూడా రాకూడదనుకుంటారు. మీ మీ స్థాయిని బట్టి, మీ మీ స్టేటస్ని బట్టి అందరికీ సమస్యలు ఉంటూనే ఉంటాయి. వాటి నుండి బయటపడాలి అంటే గనక ఈ యొక్క పరిహారం ఉపయుక్తంగా ఉంటుంది. ఎలా చేయాలో, ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాము. మనం అందరం కూడా ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, వారాహి అమ్మవారి పూజలు కానీ, పరిహారాలు కానీ చేస్తాము. చాలా మంది పరిహారాలు చేయలేని స్థితుల్లో ఉన్నాము. అంటే చాలా మంది హెల్త్ ఇష్యూస్ వల్ల, లేదంటే హాస్టల్స్ లో ఉన్న పిల్లలు కానీ అందరికీ ఉపయోగపడే ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ ఈజీగా ఉండే మెథడ్స్ ఏమైనా ఉంటే చెప్పండి అంటూ చాలా మంది అడుగుతూ ఉంటారు. 777 కానీ, 222 కానీ, 111 అనే ఏంజల్ నెంబర్స్ తో పాటుగా ఇంకా శక్తివంతమైన ఏంజల్ నెంబర్స్ ఎన్నో ఉన్నాయండి. ఒక్కొక్క పరిహారానికి ఒక్కొక్క ఏంజల్ నెంబర్ ఉంటుంది. అలాంటి నెంబర్స్ మనకి రిపీటెడ్ గా కనిపిస్తూ ఉంటే గనక ఏంజల్స్ మనకి ఏదో ఒకటి చెప్పబోతున్నారు అని, ఆ విషయాన్ని జరిపించబోతున్నారు అని మనం తెలుసుకోవాలండి. అలాంటి ఏంజల్ నెంబర్స్ కనుక మనం ఉపయోగిస్తే నిజంగా మనం అనుకున్న విషయాన్ని డబ్బు పరంగా ఇప్పుడు మెయిన్ గా మనం చూడబోయేది ఏమిటంటే ధనం పరంగా మనకి రావాల్సిన డబ్బు మాత్రమే కాదండి, అర్జెంటుగా మనకి మనీ అవసరమైనప్పుడు మాత్రమే కాదండి, నిజంగా డబ్బుకి రిలేటెడ్ గా ఎలాంటి విషయాలు ఉన్నా కూడా ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఇప్పుడు ఉపయోగించే ఏంజల్ నెంబర్ వల్ల చాలా క్లియర్ చేసుకోవచ్చు అనమాట. అంటే అప్పులైనా సరే క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా మనకి అవసరమని అనుకున్నప్పుడు డబ్బు మన దగ్గరికి రావడానికి కూడా విశ్వం మనకి చాలా వరకు సహాయపడుతుంది. ఇంకా ఆ నెంబర్ ఏమిటి అని అంటే గనక ఇప్పుడు చెప్తున్నట్లుగా ఈ యొక్క నెంబర్ అండి, ఏంజల్ నెంబర్. మీరు 13 సార్లు రాసుకోండి. ఇలా రాసి చూస్తే ఉదయం లేవగానే నిజంగా నమ్మకంతో ఈ రోజు చేశాము అని అనుకున్న వాళ్ళకి ఒక రోజు కాకపోయినా కొంతమందికి కొన్ని రోజులు పట్టొచ్చు, ఒక గంట పట్టొచ్చు, చాలా మంది ఏమిటంటే 2 అవర్స్ లో రిజల్ట్ పొందుకోవచ్చు. ఆ నెంబర్ ఏమిటంటే 520741. ఈ యొక్క నెంబర్ని మీరు ఎప్పుడైతే మనీ అవసరమని అనుకుంటున్నారో, ఏదైనా ఒక కష్టమైన సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు ఈ ఏంజల్ నెంబర్ని మీరు 13 సార్లు రాసి చూడండి. ఎలా రాయాలి అంటే ఒక వైట్ కలర్ నోట్ బుక్ అనేది మనం ఇంతకు ముందే మనం ఎన్నో పరిహారాలు చేశాము కావున ఈ బుక్ మీ దగ్గర ఉన్నా లేదా తెచ్చి పెట్టుకోండి. మంత్రాలు, వారాహి అమ్మవారి బీజాక్షరాల గురించి కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ గురించి కానివ్వండి, ఇలా ఈ బుక్ లో రాసి పెట్టుకోండి. నోట్ బుక్ పెట్టుకుని ఇలా రాసుకోండి. ఇందులో ఇప్పుడు మీరు ఏమిటంటే వైట్ పేజెస్ బుక్ లో నుంచి ఒక పిన్ పేజీ తీయండి. రూల్డ్ నోట్ బుక్ అయితే చాలా మంచిదండి. అందులో నుంచి ఒక పేపర్ తీసి ఆ యొక్క పేపర్ మీద మీరు రెడ్ కలర్ పెన్తో ఇప్పుడు చెప్పినట్లుగా 520 కింద 741 అలాగే రాసుకోవాలండి. 520 కింద 741 అని చెప్పి 13 సార్లు రాసుకోండి. మీరు ఇలా ఒక సెట్ అనమాట. అంటే 520 741 ఒక సెట్ అనమాట. ఇలా 13 సార్లు 13 సెట్స్ రాయండి. నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇలా రాస్తే చాలా మంచి రిజల్ట్ అనేది పొందుకోవడమే కాకుండా మీ కష్టం అనేది తప్పక తీరిపోతుంది. ఒకవేళ రాసుకోలేము అనుకోగలము అనుకున్నవారు రిపీటెడ్ గా ఇలా అనుకోవచ్చు. అది కూడా ఏ సమయంలో అంటే బ్రహ్మ ముహూర్తంతో నిద్రలేచి ఈ విధంగా చేయండి. మనకి ఏమిటంటే శుక్ర భగవానుడు నివసించే స్థలంలో అంటే లెఫ్ట్ హ్యాండ్ లో బొటన వేలు కింద భాగంలో శుక్ర భగవానుడు నివసిస్తూ ఉంటారు. ఆ ప్రదేశంలో రాయవలసిన నెంబర్స్ గురించి మనం తెలియచేస్తూనే ఉంటాము. అయితే ఈ యొక్క నెంబర్ కూడా అదే విధంగా రాసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో రాసుకోండి, లేకపోతే గనక మీరు రాత్రి పూట పడుకునే ముందు రాసుకోండి. ఒక్కసారి రాసుకోండి. 13 సార్లు మనసులో చాంట్ చేయండి, అంటే మనసులో జపించండి. ఈ యొక్క నెంబర్ని ఇలా ఉపయోగిస్తూ ఉండండి. ఒక్కసారి మీరు ఈ విధంగా నమ్మకంతో ప్రయత్నించండి, మీ కష్టాలు అన్నీ పటాపంచలైపోతాయి. ఇంకా ఇటువంటి ఎన్నో రకాల పరిహారాల కోసం, మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురువు గారితో మీ సమస్యలు చెప్పుకుని పరిష్కారాన్ని పొందండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.